శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. ఫిబ్రవరి 10, 2026 మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, కృష్ణపక్షం, ధనిష్ట కార్తె. అష్టమి ఉదయం 7:27 వరకు. నక్షత్రం విశాఖ ఉదయం 7:55 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12:24 నుండి 2:12 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:55 నుండి 9:41 వరకు. మరలా రాత్రి 10:46 నుండి 11:32 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. మంగళగౌరీదేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. కోర్టు వ్యవహారములు, రాజకీయ వ్యవహారములు అనుకూలము. శుభకార్యాలకు హాజరవుతారు. శ్రమ అధికం. వృషభ రాశి. కుటుంబంలోని వారి ఆరోగ్య విషయమై ప్రత్యేక శ్రద్ధ కనబరచవలసి ఉంటుంది. క్రయ విక్రయాలలో లాభాలు. మిథున రాశి. ఏదైనా ఒక విషయాన్ని అమలుపరిచే ముందు పూర్వాపరాలు పూర్తిగా తెలుసుకుని రంగంలోకి దిగండి. కర్కాటక రాశి. నిర్మాణాత్మకమైన నిర్ణయాలను అమలు చేయుటకు తగిన వ్యక్తులను కలుస్తారు. నూతన విద్యావకాశాలు కలవు. సింహరాశి. వెనువెంటనే కాకపోయినా మీ నిజాయితీ, శ్రమ గుర్తింపుకు వస్తాయి. విందు వినోదాలు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కన్యారాశి. వ్యాపారపరముగా చెప్పుకోదగిన లాభాలు రాకపోయినా నష్టాలు ఉండవు. ఇతరుల విషయంలో జోక్యం వద్దు. తులారాశి. ఆర్థిక సర్దుబాటులు మీ వ్యూహాలు ఫలిస్తాయి. ప్రజా సంబంధాలు మెరుగుపడతాయి. శ్రమ అధికం. వృశ్చిక రాశి. తనఖాలలో ఉంచిన డాక్యుమెంట్లను విడుదల చేయించుకుంటారు. ఇతరులకు సాయం అందిస్తారు. ధనస్సు రాశి. వీసా, పాస్పోర్ట్ అంశాలు కలిసి వస్తాయి. రాజకీయ విభేదాలకు ఆస్కారమున్నది. జాగ్రత్త. ఖర్చులు అధికంగా ఉంటాయి. మకర రాశి. స్వంత విషయములలో ఇతరుల జోక్యమును రానీయకండి. ప్రముఖులతో పరిచయాలు, కొత్త మిత్రులు పరిచయమవుతారు. కుంభరాశి. పంచాయతీలు మధ్యవర్తిత్వంలో చోటు చేసుకుంటాయి. నష్టం రావాల్సిన చోట నష్టం రాదు. క్రయ విక్రయాలలో లాభాలు. మీనరాశి. వ్యతిరేక వాతావరణంలో అనుకూల ఫలితాలు సాధించడానికి విశేషంగా కృషి చేస్తారు. నమస్కారం.